Hi friends.
వచ్చేసా మావా, ఈ వీడియో నీకోసమే, లాస్ట్ వరకు చూడు మావా. అర్రే కొట్టేసుకుంటున్నారు, వచ్చేస్తున్నా, అయిపోయారా మీరు నా చేతిలో. యో యో సారు, పెనుంతో కొడతావేంట్రా నువ్వు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అయిపోయారా మీ టీం మొత్తాన్ని ఇప్పుడు. యో బాబు ఈడున్నాడు. అరే అరే అరే, మీరు మీరు కొట్టేసుకుంటున్నారేంట్రా? నేనున్నాను రే.
साले तू।
రే మీరెవర్రా రే?
ఇంకో టీం వచ్చింది మామ.
పోతారు, మొత్తం పోతారు.
చూద్దాంలే, నువ్వు పోతావో లేకపోతే వాళ్ళు పోతారు.
ఏంది కూసేది? ఎంతమందిని పైకి పంపించిన చెయ్యో తెలుసా ఇది? నా కొడక అయిపోయాడు ఈడు కూడా. అరే నా హెల్త్, వామ్మో వీళ్ళు ఫుల్గా తీసేశారు వీళ్ళ టీము. ఇప్పుడు ఇంకో టీము. అరే వీడేంది బాంబులు ఎత్తున్నాడు? రారా నువ్వు.
ఇంకా అయిపోలేదు మామ, ఇంకా ఉన్నారు.
నాకు అదే కావాలి, ఎంతమంది ఉన్నా పోతారు. అరే ఈడేవాడయ్యా?
साले तू।
అర్రే పాపం పైనుంచి దూకినట్టున్నాడు, బ్లడ్ లేదు, ఒక షాట్కే పడిపోయాడు. ఇక మిగిలిన వీళ్ళ టీమేట్స్ కూడా వచ్చేస్తే వాళ్ళు కూడా పోతారు పైకి. ఇంకా అరే మన ముందు ఎవరో ఉన్నాడు, ఈడు ఉన్నాడు. అరే వీడు ఆఫ్లైనా ఏంటి? అయిపోయాడు. ఇంకొక ఇద్దరు వీళ్ళ టీంలో, ఆ ఇద్దరిని కొట్టేస్తే గో ఎవడో వచ్చాడయ్యా లోపలికి. అయిపోయింది. ఎవడరా నన్ను కొట్టేది? ఇంకా ఎవడ? అరే ఇంకోడు వచ్చాడు. నా కొడక నువ్వు కూడా అయిపోతావు ఆగ్రా, ఇప్పుడు నీకు తలక ఎగిరిపోతుంది అట్టే. అరే దిమిత్రి, ఆ కిల్లో వచ్చేసింది. ఆగా వస్తే నాకు మెడిగిట్లు వేసుకొని వచ్చి నీ తల.
ఇందాకేదో అన్నావే.
పోతారు, మొత్తం పోతారు.
साले तू।
దమ్ముంటే కిందకి రండి, ఒక్కరు వస్తారో ముగ్గురు వస్తారో మీ ఇష్టము.
అబ్బా ఎందుకు వాళ్ళ చేతిలో సావడానికా?
ఇందాకేదో అలా ఈడెవడో వచ్చాడు, ఇందాకేదో అలా చచ్చా, ఇప్పుడు ఎందుకు చేస్తారా? ఇప్పుడు వీళ్ళ టీం మొత్తాన్ని రే అయిపోయారా. ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతోనే పెట్టుకున్నారు.
పోతారు, మొత్తం పోతారు.
ఆ బొక్కపోతారు, మళ్ళీ నువ్వే పోతావు.
అరే అరే దీన్ని కూడా పగలు కొడతారా? కవర్ తీసుకొని కొడదామంటే ఇల్లు ఇట్లా కాదు, మీరు బయటికి రండి రా. ఇప్పుడు రండి, ఇటు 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 ఇటున్నా ఇటున్నా. అరే నిజంగా వచ్చింది, అయిపోయింది. హెడ్ షాట్ కొట్టేసాము. ఇంకొక ఎనిమి అనమాట, వాళ్ళ టీం ఎగిరిపోద్ది ఇప్పుడు. అర్రే ఓహో రివైవ్ ఇచ్చేసుకున్నారా ఇల్లు. ఇంకోడు, ఇంకొక్కడు ఉంటాడు వీళ్ళ టీంలో. ఇప్పుడు టీం
ఏం మాట్లాడవేంది మామ?
What to talk? No words. <laughs> Crying is only coming.
దొంగన కొడుకు పటపటాన్ని దించేశాడయ్యా.
Yeah!
అమ్మయ్యా మొత్తానికి టీం చచ్చింది. ఇప్పుడు ప్రశాంతంగా ఇంకో గేమ్ ఆడుకుంటా. అంతేగా మరి. ఫోన్లో ఎప్పుడైతే మళ్ళీ మనకి M1887 అయితే దొరికింది. ఇప్పుడు మళ్ళీ టీం వైప్ అవుట్.
వద్దు మామ.
ఏ ఊకో. ఇప్పుడు ఈ పీక్లో ఎంతమంది ఉన్నారో చూద్దాం.
పోతారు, మొత్తం పోతారు.
బొక్కపోతారు.
खत्म, बाय बाय,
వీడు నాకు, అరే ఇంకోటి వచ్చాడబ్బా.
టాటా,
ఇద్దరు తలకాయలు అయితే ఎగిరి
गया, गुड बाय.
చూడలే, మొత్తం ముగ్గురు నాకు. ఇంకొక్కడు వస్తే టీం వైప్ అవుట్. కానీ వాడు లేడు ఇక్కడ, పారిపోయాడు. ఇప్పుడు నేనేం చేస్తా అంటే హిట్ లిస్ట్ కొనుక్కుంటా. హిట్ లిస్ట్ కొనుక్కుంటే వాడు ఇక్కడే ఉంటాడు చుట్టుపక్కల. అరే ఇక్కడే ఉన్నాడు. అర్రే వీడు కాదబ్బా, ఆ హిట్ లిస్ట్ వాడు వేరు. కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్దాము. దొరికాడు నా కొడుకు. టీం వైప్ అవుటే ఇప్పుడు.
మామ ఇది వేరే టీంలే, ఫుల్ టీం ఉంది.
కానీ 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 నాకు ఫుల్ టీమే కావాలి. అయిపోయింది పాపం, ఒక్కటే కొట్టేద్దామని. ఆ రామ్మ నువ్వు కూడా రా బయటికి. రావట్లేదు, ఉగ్గు ఉగ్గు మెల్లగా వెళ్ళిపోతుంది. వీళ్ళంతే అమ్మాయిలు దొంగోళ్ళు, మంచోళ్ళు కాదు. తలకాయ ముక్కలైపోయింది. ఇంకా నన్నే తరంతరలే మీరు ముగ్గురు కలిసి ఒకటి మీదకి ఎక్కుతారా? అదిగో లాస్ట్ ఎనిమి అయితే పారిపోతున్నాడు అన్నయ్య. Team wipe out. అరే మరి నాకు అవడం ఏంటయ్యా ఇది? ఓహో దిమిత్రినా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడుతారో నేను చూస్తా. అరే గుర్తొచ్చింది గుర్తొచ్చింది, మనం పీక్ లో ఒక టీముని కొట్టి వదిలేసి వచ్చాముగా. ఇప్పుడు వెళ్దాం అక్కడికి. అలా ఇక్కడికి వస్తే ఇక్కడైతే టీం ఉందన్నమాట. నేను అనుకున్నట్టుగానే ఇప్పుడు ఈ టీంని కూడా వేసేద్దాం. కానీ ఇక్కడికి రాగానే రికార్డింగ్ ఆగిపోయింది. ఎవడో కాల్ కానప్ప కానప్ప కొడుతూ కొడుదులే కొడుదులే. ఎవడో కాల్ చేశాడు. నా కొడుక కొడతావులే నువ్వు అయిపోయి. అరే నువ్వే ఒకట్రా నువ్వు అయిపోయాడు ఈడు కూడా. ఇంకా వీళ్ళ టీంలో ఒక్కడే ఉంటాడు. మధ్యలో రికార్డింగ్ ఆగిపోయింది, ఎవడో కాల్ చేశాడు. ఎప్పుడు ఎవరో ఒకరు కాల్ చేస్తూనే ఉంటారు కొత్త నంబర్తో. రికార్డింగ్ ఆగిపోతుంది, ఏం చేయలేం, నా బ్యాడ్ లక్. పోయినసారి క్లాక్ టవర్లో నాకు అన్యాయం జరిగింది, కానీ ఈసారి క్లచ్ కొట్టకుండా మాత్రం. అరే వాడేంటి ఐస్ గడ్లు పగలు కొడుతున్నాడా? ఒరే బాబు ఓపీ వీడైతే నాకైపోయాడు అనమాట. ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళి వీడిని క్లియర్ చేద్దాము. వాళ్ళ టీమేట్స్ అందరూ వచ్చేస్తారు, వచ్చేసి మళ్ళీ వేసేస్తారు. ఈసారి మాత్రం ఎవడు ఆపుతాడో నేను చూస్తాను, ఎవడికి దొరకను. వచ్చారా రండి. ఓ గ్లూ వాళ్ళు వేసుకుంటూ వచ్చేస్తున్నారు. కానీ మీకు
గోడ మీద గిరిక.
నా కూడా దొరక.
ఒరే 15,000 వద్దారా, సైడ్కి వెళ్ళిపోతున్నావు.
నీకు 15,000. ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000. నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా, దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000.
నువ్వు బయటకు వచ్చేయరా, ఇచ్చేస్తా. అరే యార్ జోన్ వచ్చేస్తుందబ్బా. ఈ ముందేమో ఈ టీం ఉంది, జోన్కి రానివ్వకుండా కొట్టేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ క్లిష్టమైన పరిస్థితుల నుంచి తప్పించుకొని బూయ కొట్టాలి. వద్దొద్దు, లెఫ్ట్ సైడ్ వద్దు, మళ్ళీ మనకు హెడ్ షాట్ పడిపోద్ది. ఇటు సైడ్ నుంచి వెళ్దాం. గో, అక్కడైతే ఒక పాప ఉంది. అయిపోయింది పాప కూడా. ఇప్పుడు నువ్వు రారా. వీడు ఎందుకు వస్తాడు, వీడైతే రాడు కాబట్టి నేనే సైడ్ నుంచి వెళ్ళిపోయి. ఓకే గైస్, మొత్తం 19 కిల్స్ అయితే కొట్టేసామన్నమాట ఈ మ్యాచ్. ఇంకొక ముగ్గురే ఉన్నారు, ఆ ముగ్గురిని కొట్టేస్తే బోయ్. అరే
खत्म, bye bye, tata, good bye, गया.
ఇంతవరకు నువ్వు ఇంకా వీడియో చూస్తున్నావు అంటే నీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే నీ ఫ్రెండ్కి షేర్ చేయమావా, నీకు ఇష్టం ఉంటేనే చెయ్యి,
నాకు ఇష్టం లేదు. అంటే చెప్తున్నా ఇష్టం లేదని.
నీకు నచ్చకపోతుంది మా సబ్స్క్రైబర్లకు నచ్చుతుంది. పోన్లే, మీకు ఇష్టం ఉంటే చేయండి మావా. ఇంకా పోయేస్తా, టైం అయిపోయింది. బాయ్ బాయ్, తాత, గుడ్ బై.